హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా అయితే ఏపీలో జూన్ నెల నుంచి ఇచ్చే కొత్త పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే కొత్త పెన్షన్లపై రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి మార్పులను తీసుకొచ్చింది. ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్ మంజూరు చేయడంతో పాటుగా దివ్యాంగులైన విద్యార్థులకు అకౌంట్లలో పెన్షన్ డబ్బుల్ని జమ చేస్తూ వస్తుంది. ఇక అలాగే ఒకటో తేదీ సెలవు దినం అయితే ముందు రోజే పెన్షన్ పంపిణీ చేస్తుంది. ఇక అలాగే స్పౌజ్ కేటగిరీలో పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో పెన్షన్ తీసుకుంటూ మరణించిన వారి భార్యలకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించనుంది. ఈ మేరకు ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య మరణించిన వారి భార్యలకు స్పౌజ్ పెన్షన్ కింద నెలకు నాలుగు వేలు ఇవ్వనున్నారు. ఇక వచ్చే నెల నుంచి వారికి ఈ డబ్బులైతే అందజేస్తారు. సుమారు ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మందికి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరనుంది. ఇక ఈ పథకం ద్వారా ప్రభుత్వంపై నెలకు ముప్పై ఐదు పాయింట్ తొంభై ఒక్క కోట్ల అదనపు భారం పడనుంది. ఇక జూన్ పన్నెండో తారీఖున రాష్ట్ర ప్రభుత్వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా లబ్ధిదారులకు ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తారు. ఇక గత ప్రభుత్వం వితంతువు పెన్షన్ల మంజూరును ఆపేసింది. ఆ తర్వాత ఎన్నికలు రావడంతో ఈ సమస్య పరిష్కారం కాలేదు. ఇక ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ విషయంపై దృష్టి సారించింది. భర్త చనిపోతే ఎన్నో కుటుంబాలు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాయని ప్రభుత్వం గుర్తించింది. అందుకే వారికి సహాయం చేయాలని నిర్ణయించింది. గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందికి లబ్ధిదారుల జాబితాను పంపించారు. అర్హులైన వారి నుంచి పత్రాలు స్వీకరించి సెర్ఫ్ వెబ్సైట్లో నమోదు చేయాలని అధికారులు ఆదేశించారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం పెన్షన్కు అర్హులైన వారి జాబితాను తయారు చేశారు. కూటమి ప్రభుత్వం గత నెల ఇరవై నాలుగున స్పౌజ్ పెన్షన్ పథకాన్ని ప్రారంభించింది. ఇక మరణించిన వ్యక్తి వివరాలు, మరణ ధృవీకరణ పత్రం, భార్య వివరాలను సచివాలయంలో అందజేసి ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని సూచించారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి మరణించిన వారి భార్యలకు కూడా ఈ పెన్షన్ అయితే వర్తిస్తుంది. అయితే కొన్ని దరఖాస్తులను అధికారులు తిరస్కరించారు. ముందుగానే భార్య పెన్షన్ పొందటం, భార్యాభర్తలు ఇద్దరూ చనిపోవటం, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో భార్యాభర్తలు ఇద్దరూ ఒకే చోట లేకపోవటం, మరణ ధృవీకరణ పత్రం అందించకపోవటం, ప్రభుత్వ ఉద్యోగం కలిగి ఉండటం, అందుబాటులో లేకపోవటం, సాంకేతిక కారణాలు, భార్య మళ్ళీ పెళ్లి చేసుకోవటం వంటి కారణాల వల్ల దరఖాస్తులు తిరస్కరించినట్లు అధికారులు తెలిపారు. పెన్షన్ దరఖాస్తుకు సంబంధించి తిరస్కరణకు గల కారణాలను ప్రతి దరఖాస్తుకు జత చేశారు. ఇకపై భర్త చనిపోయిన భార్యలకు ఆ మరుసటి నెల నుంచే పెన్షన్ వచ్చేలా ప్లాన్ చేస్తున్నారు.